ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. రైతులకు రైతు బంధు 10,000 నుంచి 15,000, కౌలు రైతులకు 12,000, చదువుకునే అమ్మాయిలకు స్కూటీ కొనిస్తామని ఇవ్వలేదని, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, 4,000 రూపాయల వృద్ధాప్య పింఛను, మహిళలకు 2,500 రూపాయల ప్రసక్తే లేదని, రుణమాఫీ పూర్తిగా చేయలేదని తెలంగాణ ప్రజలంతా గమనిస్తున్నారని, రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయామని తెలంగాణ ప్రజలు అంతర్మదనం పడుతున్నారని, ఇచ్చిన మాటకు కట్టుబడే పార్టీ బీజేపీ పార్టీ అని, రాబోయే రోజుల్లో బీజేపీకే పట్టం కడతామనే భావన ప్రజల్లోకి వచ్చిందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేమే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అనే పద్ధతులలో ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి ఒక భ్రాంతి కల్పించే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి కానీ ప్రజాక్షేత్రంలో విశ్వాసం కోల్పోయింది. మొన్నటి ఎన్నికల్లో విశ్వాసం కోల్పోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలో 8 నెలల కాలంలో ప్రజల చేత చీకొట్టించుకునేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ 35% ఓట్లు సాధించి రేపటి కాలానికి ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమేనని, భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్న సందర్భంలో ఒకటే నేను తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా. మేము అనుకున్నాం భారతీయ జనతా పార్టీగా ఈయన ఇంత ప్రగల్భాలు పలికిండు, ఇన్ని రకాల మాటలు మాట్లాడిండు, కానీ 2,500 రూపాయలు ఏ మహిళలకైతే నెల నెల భృతి ఇస్తా అని చెప్పి, రైతాంగానికైతే 10,000 రూపాయల ఇవాళ రైతు బంధు బదులుగా 15,000 రూపాయలు వస్తాయని చెప్పి భావించినామో, 12,000 రూపాయలు కౌలు రైతుకి సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండో, చదువుకునే అమ్మాయిలకి ఒక స్కూటీ కొనిస్తా అని చెప్పిండో, ఇవాళ నిరుద్యోగ యువతకి 2 లక్షల ఉద్యోగాలు వచ్చిన 6 నెలల లోపే పూర్తి చేస్తా అని చెప్పి ఏ ప్రగల్భత పలికిండో అయితే అని చెప్పి భావించినాం.
అమ్మో! ఇంత పెద్దదా?